నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
తిరుపతి లీలామహల్ సర్కిల్ దగ్గర ఉన్న PS4 హోటల్లో భోజనంలో విషపూరితమైన jerry, ఆందోళనకు దిగిన కస్టమర్. కస్టమర్ ఫిర్యాదుతో హోటల్కు చేరుకొని తనిఖీ చేస్తున్న అధికారులు. కిచెన్లో బయటపడిన కుళ్ళిన కూరగాయలు, ఆహార పదార్థాలు.
మార్చొద్దు, మార్చొద్దు బ్రో. కంప్లీట్ అయ్యేంత వరకు మార్చొద్దు. మీరు ఏం మాట్లాడతారు మాట్లాడి మాట్లాడదు. నాకు బిర్యానీ వద్దు బ్రో, నేను ఒక్కనిగా తినింది. చాలా మంది ఉన్నారు, వాళ్ళకి poison అయితే ఏంది అది? అది ఇది ముందే చూడు నువ్వు ఏదో అదేది poison, అది అది poison అది.
ఎంత కంటామినేషన్ ఫంగసే కదా. ఇంకా జర్రులు రావంటే ఈ విధంగా వాసనకు వస్తాయి కదా సార్.
సీసీ కెమెరా బయటికి చూపించండి సార్. నేను ఏ టైంలో వచ్చాను ఏమని నాకు సమాధానం కావాలి. లేదు సార్, నేను కలెక్టర్ కాదు సార్, ఎవరికైనా కంప్లైంట్ పెట్టి నేను రెడీ
నేను కస్టమర్ల వల్ల కదా మీరు వ్యాపారం చేస్తారు.
సార్. నేను ఏ విధంగా వచ్చారు తెలుసా?
కస్టమర్ కంప్లైంట్ చేయరా?
కొట్టేకి నన్ను తినేసి నేను బిల్లు కట్టేసి నేను వెళ్ళిపోవాలంట సార్, నేను వెళ్ళిపోవాలంట. నువ్వు అంతవరకే మాట్లాడరా అంటున్నారు నన్ను.
23 ఇది.
లేడీస్ ఎంప్లాయీస్ మీరు ఎందుకు పిలిపిస్తున్నారు? నా మీద దాడి చేస్తున్నారు ఎవరు? నేను చచ్చిపోయింటే దిక్కు ఎవరు తిని నా ఫ్యామిలీకి? ఇప్పుడు నా కింద ఎందుకు వచ్చినారు వాళ్ళు కొట్టేకి? దో ఈయనే కొడుకు వచ్చింది, ఇతనే ఎంప్లాయీస్. తినేసి బిల్లు కట్టిపోమంటున్నాయి PS4 employees. ఇది ధర్మమా? నన్ను కొట్టడానికి వచ్చిన PS4 employees, నన్ను కొట్టడానికి వచ్చిన PS4 employees, case పెడతామని బెదిరిస్తున్న PS4 employees, నేనే కావాలని చేసిన అంటున్న PS4 employees. CC camera footage బయటికి తీయండి, సీసీ కెమెరా ఫుటేజ్ నాకు బయటికి రావాలి, ఎవరు పెట్టారో నాకు తెలియాలి.
నమస్కారం అండి. ఈరోజు మనకి PS4 నుంచి ఒక కస్టమర్ కంప్లైంట్ చేసి మనకి వీడియోలు పంపించారు. అంటే వాళ్ళు ఆర్డర్ చేసిన స్పెషల్ మీల్స్లో jerry ఉన్నట్టు కూడా మనకి వీడియోతో పాటు ఇక్కడే మనకి ఈ లొకేషన్లోనే ఫోటో తీసి కూడా మనకి పంపించారు. సో ఈ కంప్లైంట్ తీసుకుని నేను food safety officer and sanitation విభాగం అంతా కూడా ఇక్కడికి వచ్చి చెక్ చేయండి అని జరిగింది. సో ఇక్కడ మన కిచెన్ ప్రెమిసెస్ అంతా కూడా చెక్ చేసాము. కిచెన్ ప్రెమిసెస్లో కూడా మనకి ప్రాపర్ స్టోరేజ్ టెంపరేచర్ మెయింటైన్ చేయకుండా వీళ్ళు నార్మల్గా మనం డే టు డే వాడే వెజిటేబుల్స్ కూడా ఫ్రోజన్ కంపార్ట్మెంట్లో that proper temperature maintain చేయకుండా పెట్టుకున్నారు. ఈ చెడిపోయిన టమోటాలు కానీ, పురుగులు పట్టిన వంకాయలు కానీ అవన్నీ కూడా మీరు విజువల్స్ తీసుకున్నారు. సో అది కాకుండా మనకి పనసకాయలు కూడా స్టోరేజ్ కంపార్ట్మెంట్లో ఫంగస్ పట్టిపోయినవి ఆల్రెడీ మీరు విజువల్స్లో చూసారు ఇందాక కూడా, అవన్నీ కూడా మనం అబ్జర్వ్ చేసాము. సో ప్రాపర్ Food guide lines follow కాకుండా, proper storage guide lines follow కాకుండా ఈరోజు రెస్టారెంట్ మన PS4 run చేస్తున్నారు. సో లైసెన్స్ అంతా కూడా చెక్ చేసాము. సో కస్టమర్ దగ్గర కూడా ఇప్పుడే కంప్లైంట్ తీసుకున్నాము. సో కంప్లైంట్ తీసుకుని దాన్ని వెరిఫికేషన్ చేసి ఇమీడియట్గా వీళ్ళకి నోటీస్ ఇష్యూ చేస్తాం మన మున్సిపల్ కార్పొరేషన్ తరపు నుంచి. అండ్ ఈ ఫుడ్ శాంపుల్ కూడా ఏదైతే మనకి కంప్లైంట్స్ వచ్చాయో ఆ శాంపుల్స్ అన్ని కూడా ఇప్పుడు వెరిఫై చేసి మన ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు ఇప్పుడు దాని శాంపుల్ తీసుకొని ల్యాబ్కి పంపించడం జరుగుతుంది. సో ఇమీడియట్గా జేసీకి రిపోర్ట్ చేయడం జరుగుతుంది. కమిషనర్ గారికి కూడా మనం ఇంటిమేషన్ ఇచ్చినాము. సో భారీ పెనాల్టీ దీని మీద మన రెస్టారెంట్ మీద ఇంపోజ్ చేసి, సో ఇప్పుడు ఆల్రెడీ కుక్ చేసి ఉండే ఫుడ్ శాంపుల్స్ కూడా మనం చెక్ చేస్తున్నాం. ఇంకెక్కడైనా కూడా ఇలాంటి ఏదైనా ఇన్సెక్ట్స్ ఏమైనా వాటిలో దొరికే అవకాశం ఉందేమో కూడా చెక్ చేస్తున్నాము. సో కస్టమర్ కూడా ఇక్కడే ఉన్నారు, ఇందాకే స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్ ఆధారంగా వీళ్ళకి నోటీస్ ఇష్యూ చేసి ఇమీడియట్గా కిచెన్ కూడా క్లోజ్ చేసాము. సో మనం వెరిఫై చేసి కిచెన్ అంతా మళ్ళీ ప్రాపర్గా ఉంటేనే దీన్ని తెరవడం జరుగుతుంది. సో ఈరోజు సాయంత్రం నుంచి కూడా వీళ్ళు కిచెన్ క్లోజ్ చేయమని మేనేజర్ కూడా స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చామండి. సో దానికి అనుగుణంగా మనం స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం నగరపాలక సంస్థ. ఆ కిచెన్ ఆల్రెడీ క్లోజ్ చేసాము, సీజ్ చేస్తాం. మాట్లాడు ఫుడ్ శాంపుల్ ఇప్పుడు ఏదైతే మన కిచెన్లో ఆల్రెడీ కుక్ చేస్తున్నారో అవన్నీ కూడా మనం వెరిఫై చేస్తాము. దాంట్లో ఏదన్నా ఇట్లా కంటామినేటెడ్ ప్రోడక్ట్స్ ఉన్నా కూడా, చెడిపోయిన వస్తువులు ఏమన్నా ఉన్నా కూడా, ఆర్ఎల్సీ ఇన్సెక్ట్స్ లాంటివి ఇందాక వచ్చిన కంప్లైంట్ ప్రకారం ఏదైనా మనకి ఐడెంటిఫై అయినా కూడా వీళ్ళకి స్ట్రిక్ట్గా మనం వార్నింగ్ ఇచ్చి ఇమీడియట్ క్లోజ్ చేయడం జరుగుతుంది.
పూర్తి ఎంక్వైరీ అయినాక ఇది ఓపెన్ చేస్తారు సార్.
ఆ ఎంక్వైరీ అయినాకే మేము కమిషనర్ గారితో డిస్కస్ చేసి అండ్ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ గారితో డిస్కస్ చేసి పూర్తిగా మనకి దీని గురించి మన స్పష్టత వచ్చినాక ప్రస్తుతానికైతే కుక్ చేసిన ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటిని ఇమీడియట్గా డిస్పోజ్ చేయించాము. ఏదైతే మనకి ఇందాక కూడా మీరు చూసిపోయి చెడిపోయిన ప్రోడక్ట్స్ ఇవన్నీ కూడా పెట్టుకున్నారు, ఈ చెడిపోయిన ప్రోడక్ట్స్ అన్ని కూడా ఇమీడియట్గా డిస్పోజ్ చేసి వాటిని శానిటైజేషన్ తీసుకొని మన మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్లో పెట్టడం జరుగుతుంది. సో ఈ క్లారిటీ వచ్చేంత వరకు కూడా ఈ రెస్టారెంట్ సంబంధించి మనం ఓపెన్ చేయాలా లేదని కమిషనర్ గారితో డిస్కస్ చేసి డెసిషన్ తీసుకుంటాం.
సార్, ఇప్పుడు ఇక్కడ ఈ యాజమాన్యం ఎందుకు ఈ సిబ్బందితో మీడియా పైన కూడా దౌర్జన్యం చేస్తారు? దానిపైన ఒక కేసు చేయాలా? మీరే చేస్తారా?
అదే అండి, మీ ఇష్యూ అది, మీరు కంప్లైంట్.
మేము చేయాలి? నా విషయం.